ఒకటో రెండో ఇద్దరు వేసాను తెలిసిపోతుందా? ఒకరు వేస్తే మనసు అనేది దాన్ని లాగిచ్చింది.
పెట్టారా అది బ్లాంక్ టెస్ట్?
పెట్టాను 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 పెట్టాను.
సో ఇష్యూ లేదు, ఇష్యూ రావడంతో మరి ఇది కూడా కొండాయిపాలెం మెయిన్ బైపాస్ ఉంది.
అది ఎన్హెచ్లో మన మాట్లాడానా?
మున్సిపాలిటీ వాళ్ళు సార్.
కాదు కాదు, కొండాపల్లి రోడ్డు పోతుంది చూడు, ఆ road.
Kondapalem road straight G N road, trunk road కదా,
ఇటు వీపీఆర్ ఫంక్షన్ హాల్ ఉంది కదా సార్, అది శాంక్షన్ అయింది సార్, చేపిస్తాం.
ఆ రూట్ చెప్పింది అన్న దీంట్లో ఉంది.
స్ట్రైట్ శాంక్షన్ అవ్వలేదు, అది శాంక్షన్ అవ్వలేదన్నా.
ఇస్కాన్ సిటీ ఉంది కదా, ఇస్కాన్ సిటీ ఇస్కాన్ శాంక్షన్ కాదు, హోల్స్ అన్ని.
అది డిఎన్పి ఉంది. టెండర్ నోటీస్ పెట్టారు.
పెట్టారు. అది వచ్చింది, ముప్పై కోట్లు వచ్చింది. కృష్ణాపట్నం రోడ్డు ముత్తుకూరు రోడ్డు సైదాపురం ఇది ఆమంచర్ల
శ్రీధర్కి పెట్టాను, ప్రింట్ చేస్తాను.
ఒక ప్రింట్ తేమను శ్రీధర్కి పెట్టి. అందరికీ నమస్కారం అన్న. ఈరోజు nellore రూరల్ నియోజకవర్గానికి సంబంధించి ఆర్అండ్బి రోడ్ల మీద శాసనసభ్యులు శ్రీధర్ రెడ్డి గారు ఆర్అండ్బి అధికారులతో, ఎస్సీ గారితో, ఈ గారితో, కన్సర్న్ డిఈలు, ఏఈలతో అందరితో కూడా ఆర్అండ్బి రోడ్లపై nellore రూరల్ నియోజకవర్గ సంబంధించి ఈరోజు రివ్యూ చేయడం జరిగింది. ఇటీవల కురిసిన భారీ వర్షాల వల్ల ఏదైతే nellore రూరల్ నియోజకవర్గంలో ఆర్అండ్బి రోడ్లు, ముఖ్యంగా అటు పొదలకూరు రోడ్ సెంటర్ కానీ, సంజయ్ గాంధీ నగర్ దగ్గర కానీ, ఇక్కడ మెయిన్ రోడ్డుకు వచ్చేతలకే రాజరాజేశ్వరి దేవాలయం, అమ్మవారి దేవాలయం దగ్గర కానీ, అదేవిధంగా కరెంట్ ఆఫీస్ సెంటర్ దగ్గర, కృష్ణాపట్నం ముత్తుకూరు రోడ్లో కానీ, అదేవిధంగా మండలంలోకి వచ్చేతలకే ఆమంచర్ల దగ్గర కానీ, చాలా దగ్గరల nellore రూరల్ నియోజకవర్గానికి సంబంధించి ఇటీవల కురిసిన భారీ వర్షాల వల్ల రోడ్లన్నీ కూడా చాలా పెద్ద పెద్ద ప్యాచ్ వర్కులు పడి వాహనదారులు nellore రూరల్ నియోజకవర్గంలో ఆ దారిని గుండే nellore రూరల్ ప్రజలు కానీ, ఇతర నియోజకవర్గాలకి పోయేవారు కానీ చాలా ఇబ్బంది పడుతున్నారు. దీని మీద ఎమ్మెల్యే గారు అధికారులందరికీ కూడా ఆదేశించడం జరిగింది. ఇమ్మీడియట్గా ఈ వర్కులన్నీ ప్రారంభించాలా, అతి త్వరలో ఒక వారం నుంచి పదిహేను రోజుల లోపల ఈ వర్కులన్నీ కంప్లీట్ చేయాలని వారు ఆదేశించడం కూడా జరిగింది. దీనికి సంబంధించి అన్నీ కూడా ఐడెంటిఫై చేశాం. దాదాపు రెండు కోట్ల రూపాయలతో nellore రూరల్ నియోజకవర్గంలో రెండు కోట్ల రూపాయలతో ఈ ప్యాచ్ వర్కులు, ఆర్అండ్బి ప్యాచ్ వర్కులన్నీ కూడా ఒక టూ త్రీ డేస్లో మొదలుపెట్టి మ్యాక్సిమం టెన్ డేస్లో ఆ వర్కులన్నీ కూడా కంప్లీట్ చేస్తామని అధికారులు తెలియజేశారు. అటు ఎస్సీ గారికి, ఆర్అండ్బి ఎస్సీ గారికి వారికి కూడా nellore రూరల్ నియోజకవర్గం తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఎందుకంటే దీని మీద ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డి గారు ఆర్అండ్బి మంత్రివర్యులు బీసీ జనార్దన్ రెడ్డి గారితో కూడా, గౌరవ మంత్రివర్యులతో కూడా మాట్లాడడం జరిగింది. ఇమీడియట్గా దానికి సంబంధించి అన్నీ కూడా వర్క్లన్నీ కూడా శాంక్షన్ చేయించి, గత ఇంకా లేట్ అవుతూ ఉన్నాయి కాబట్టి ఈరోజు ప్రత్యేకంగా దాని మీద రివ్యూ చేస్తున్నాం. ఇమీడియట్గా పది పదిహేను రోజుల లోపల ప్యాచ్ వర్క్లన్నీ కూడా nellore రూరల్ నియోజకవర్గంలో ఉన్న ఆర్అండ్బి రోడ్డులో ఏదైతే మీకు జంక్షన్లు చెప్పానో, డైకాస్ రోడ్డు కానీ, కృష్ణాపట్నం ముత్తుకూరు రోడ్డు కానీ, ఆమంచర్ల కానీ, కరెంట్ ఆఫీస్ దగ్గర కానీ ఎక్కడైతే పెద్ద పెద్ద ప్యాచ్ వర్క్లు ఉన్నాయో ఇవన్నీ కూడా పది పదిహేను రోజుల లోపల కంప్లీట్ చేస్తామని రూరల్ నియోజకవర్గ ప్రజలందరికీ కూడా తెలియజేస్తున్నాం.
కట్ చేసుకో. నేను ఆర్అండ్బి ఎస్సీ ఎం గంగాధర. ఈరోజు మన గౌరవనీయులు శాసనసభ్యులైనటువంటి శ్రీ కోటం శ్రీధర్ రెడ్డి గారు మీటింగ్ కండక్ట్ చేశారు. దానిలో ముఖ్యంగా టౌన్ రోడ్స్లో ఉన్నటువంటి పాట్ హోల్ గురించి చర్చించినారు. అందుకు గాను దాదాపు మనకు రెండు పాయింట్ ఎనిమిది కోట్ల రూపాయలు శాంక్షన్ అయినాయి. తర్వాత ఎనిమిది కోట్ల రూపాయలు మన ఎన్పిఎస్ రోడ్ అంటే nellore పొదలకూరు రోడ్డు కూడా శాంక్షన్ అయినాయి. సో వాటిని తొందరలో కంప్ కం స్టార్ట్ చేయించేసి జనవరి ఫిఫ్టీన్త్ లోపల పబ్లిక్ ఎటువంటి పబ్లిక్ ఎటువంటి అంతరాయం లేకుండా పాట్ హోల్స్ అన్ని కంప్లీట్ చేసి కంప్లీట్ను పూర్తి చేయాల్సిందిగా అందరికీ విజ్ఞ ఇన్ఫార్మ్ చేసినారు. సో తదనుగుణంగా అందరినీ కాంట్రాక్టర్లందరినీ రమ్మని చెప్పేసి ఆల్రెడీ మాట్లాడడం జరిగింది. ఈ పనులన్నింటినీ మేము కూడా జనవరి ఫిఫ్టీన్త్లోగా కంప్లీట్ చేసి గౌరవనీయులైనటువంటి మంత్రి ఎమ్మెల్యే గారికి మా మంచి పేరు తీసుకురావాలని కూడా అందరూ అనుకుంటున్నాము.
మాధవయ్య ఫర్నిచర్ వరల్డ్ గత డెబ్బై సంవత్సరాలుగా అదే నమ్మకం, నాణ్యతతో అందరూ మెచ్చే సరికొత్త డిజైన్స్ తో ఫర్నిచర్ అందిస్తున్న మాధవయ్య ఫర్నిచర్ వరల్డ్. మా వద్ద అన్ని రకముల ఫర్నిచర్, మ్యాట్రెస్, సేఫ్టీ లాకర్స్ ఎక్కువ డిస్కౌంట్, తక్కువ ధరలతో లభించును. మాధవయ్య ఫర్నిచర్ వరల్డ్. మా వద్ద అన్ని రకముల ఫర్నిచర్, మ్యాట్రెస్, సేఫ్టీ లాకర్స్ ఎక్కువ డిస్కౌంట్, తక్కువ ధరలతో లభించును. విచ్చేయండి Madhavayya furniture world, R T C bus stand దగ్గర, nellore.